बच्चों, आज हम फूलों के नाम हिंदी, तेलुगु और अंग्रेजी में सीखेंगे। గులాబ్ రోజ్ గులాబీ పువ్వు. చమేలీ జాస్మిన్ మల్లె పువ్వు. గుడ్హల్ హైబిస్కస్ మందార పువ్వు. గేందా మ్యారీగోల్డ్ బంతి పువ్వు. కమల్ లోటస్ తామర పువ్వు. సూరజ్ముఖి సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు పువ్వు. గుల్దావుది క్రిసంతమం చామంతి పువ్వు. కుముదిని లిల్లీ లిల్లీ పువ్వు. కనేర్ ఒలియాండర్ గన్నేరు పువ్వు. శివులి యా పారిజాత్ యా హర్సింగార్ నిక్టాంథస్ యా నైట్ జాస్మిన్ పారిజాత పువ్వు. గుల్బహార్ డైజీ గడ్డి చామంతి. రజనీగంధ ట్యూబ్ రోజ్ రజనీగంధ లేదా లిల్లీ పువ్వు. సదాబహార్ పెరివింకిల్ బిళ్ళగన్నేరు పువ్వు. నీల్ కమల్ బ్లూ వాటర్ లిల్లీ నీలి తామర. చంపా చంపక్ సంపెంగ పువ్వు. జూహీ రాయల్ జాస్మిన్ జాజి పువ్వు.